Common man voice మీ nandam. ఈరోజు దేశమంతా ఒక విషాదంలో ఉంది. మనకి బంగారు పతకం వస్తుందని చెప్పి అందరూ ఆశగా ఎదురు చూసే పరిస్థితుల్లో వంద గ్రాముల తేడాతో మనం పోగొట్టుకున్నాం. ఆ ఆ విషయమే మొత్తం అన్ని పత్రికలు పతాక శీర్షికన ఇవ్వడం జరిగింది. వంద గ్రాములు పతకం దూరం, గుండె బరువెక్కింది, వంద గ్రాములు గుండె పగిలింది. ఏ పత్రిక, అన్ని పత్రికలు అన్ని ఛానళ్ళు నిన్నటికే చాలా పెద్ద ఎత్తున విషాదాన్ని వ్యక్తం చేయడం కనబడింది. ప్రజలందరూ కూడా ఈ విషయం మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ వస్తున్నారు. ఇది ఒక కుట్ర కోణం దాగి ఉందని చెప్పి కూడా చెప్పరావడం కనబడుతుంది. సంవత్సరం ముందు వినేష్ ఫోగట్ వాళ్ళు ఆ వాళ్ళ టీము దేశవ్యాప్తంగా ఈ రెజ్లర్స్ మీద రెజ్లర్స్ మీద జరిగిన లైంగిక దాడికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ వంద గ్రాములు బరువు దగ్గర వినేష్ ఫోగట్టు పోగొట్టుకోవడం అంటే దీని మీద రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడ ఫైనల్ అవుట్ ముందు వినేష్ ఫోగట్పై అనర్హత వేటు, కోచ్లు, న్యూట్రిషనిస్టు, సహాయ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమా అని ఒక అనుమానం రేకెత్తించే విధంగా వచ్చింది. అసలు వాస్తవంగా వినేష్ ఫోగట్టు ఈ ఫైట్కి దిగే ముందు వంద గ్రాములు తక్కువ ఉండింది. దాంతోనే మూడు దే దీంట్లలో నెగ్గుకొని వచ్చి బంగారు పతకం దగ్గరకు వచ్చి ఆగింది. ఇక బంగారు పతకం వచ్చేస్తుంది అనే మూమెంట్లో వంద గ్రాముల తేడాతో అనర్హత వేటు పడింది. ముందు రోజు రాత్రి రెండు వందల డెబ్బై గ్రాములు ఎక్కువ ఉందని చెప్పి తెలిసింది. దాంతో బాగా రాత్రంతా కూడా స్కిప్పింగ్ చేయించడం, అదేవిధంగా రకరకాల ఎక్సర్సైజులు చేయడం, రాత్రంతా నిద్ర లేకుండా ఉండడం, కొంత రక్తం తీసేయడం, ఇట్లా అనేక రకాల ప్రయ ప్రయత్నాలు చేసినా కానీ బరువు తగ్గలేదు. అయితే బరువు పెరుగుతారు, ఆమె యొక్క శరీర శారీరక లక్షణం ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, అదేవిధంగా కూడా ఈ న్యూట్రిషనిస్టులు కానీ తెలిసి ఉండదు అనుకోలేం కదా. వాళ్ళ పెదనాన్న మహావీర్ ఫొగట్ గారు కూడా నిర్ణీత బరువు కంటే యాభై గ్రాములు వంద గ్రాములు అనేది పెద్ద లెక్క కాదు. గతంలో చాలా సందర్భాల్లో చాలా పోటీల్లో కూడా ఇట్లాంటివి లెక్కలకు తీసుకోలేదు. అయితే ఈ ఒలింపిక్స్లో ఈ పరిస్థితి తెచ్చారు. ఏదేమైనా వినేష్ ఫొగట్ ఖచ్చితంగా భవిష్యత్తులో మెడల్ తెస్తుంది, కాబట్టి దానికోసం సిద్ధం చేద్దాం అని చెప్పి మహావీర్ ఫొగట్ గారు వాళ్ళ పెదనాన్న చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని చెప్పి మాత్రం అనుకు భావిద్దాం. ప్రధానమంత్రి గారు కూడా విచారం వ్యక్తం చేస్తూ ఛాంపియన్లకే ఛాంపియన్ అంటూ ఆయన చెప్పుకొచ్చారు. చాలా బాధాకరం. ఈ సాక్షిలో కూడా ఈ విషయాన్ని రెజ్లర్ విఘ్నేష్ ఫొగట్ తీరని వేదన, ఒలింపిక్స్ ఫైనల్కు ముందు అనర్హత వేటు, పతకం లేకుండా నిష్కరణ, అద్భుత ప్రదర్శనకు అనూహ్య ముగింపు. రోజువారీ జీవితంలో అయితే అది పెద్ద లెక్కలోకి తీసుకునేది కాదు. కానీ ఒలింపిక్స్లో వంద గ్రాముల బరువు విలువ చెప్పడం అంటే ఒక పతకం అంతా. చాలా బాధాకరమైంది ఈ విషయం. మొత్తం మీద చాలా కష్టంతో నెగ్గుకొచ్చారు. ఓడిపోయినా కానీ కాంస్య పతకం ఇవ్వాలని చెప్పి, అంటే ఓడిపోవడం కాదు, అది చిన్న సాంకేతిక లోపం వల్ల జరిగింది. కాబట్టి ఏదేమైనా కాంస్య పథకానికి అప్లై చేశారు. మన పొగట్ గారికి కాంస్య పథకం ఇస్తారని చెప్పి భావిద్దాం. ఆ తర్వాత చుక్కల భూములకు చెక్, చీకటి దందా తేలేదాకా ఇరవై రెండు ఏ భూముల రిజిస్ట్రేషన్ బంద్. మొ ఇప్పటి వరకు జరిగిన భూ దందా రిజిస్ట్రేషన్ అన్నిటి కూడా బంద్ చేయాలని చెప్పి ఇరవై రెండు ఏ అనే ఒక సవరణ బిల్లుని ఆపుదల చేసి రిజిస్ట్రేషన్ అంతా రద్దు చేయాలని చెప్పేసి ఆ బంద్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించి ఈ విషయాలంతా తేలేదాకా మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రక్రియకి వెళ్ళేటట్టు లేదు. ఆ తర్వాత మళ్ళీ పాపులర్ బ్రాండ్లు అంటూ పెద్ద శీర్షిక ఆంధ్రజ్యోతి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం రద్దు చేసి జగనన్న ప్రత్యేకంగా పర్సనల్గా ఆయన కొన్ని బ్రాండ్లు ప్రవేశపెట్టారు. అట్లా కాకుండా ఈ ఇప్పటి వరకు పాపులర్ బ్రాండ్లుగా దేశవ్యాప్తంగా ఉన్న బ్రాండ్లు మళ్ళీ ప్రవేశపెడుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ విషయమే ఈరోజు పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది. మళ్ళీ పాపులర్ బ్రాండ్లు, మద్యం కంపెనీలకు ప్రభుత్వ ఆహ్వానం, ఇకపై ఎలాంటి ఒత్తిళ్లు ఉండబోవు, పాత విధానంలో వ్యాపారానికి భరోసా, ఆదాయాన్ని కొంత వదులుకొని ఆయన అన్ని బ్రాండ్లు ధరలు తగ్గించే యోచన, సరిహద్దు రాష్ట్రాల్లో కంటే కొంత తక్కువకే అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీ, ఆ వైసీపీ బ్రాండ్లకు చెక్ పెట్టే వ్యూహం. ఇది వైసీపీ ప్రభుత్వంలో కనుమరుగైన పాపులర్ మద్యం బ్రాండ్లను పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టే అందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. వైసీపీ పెద్దల కమిషన్లకు ససేమిరా అన్న కంపెనీలు మళ్ళీ రాష్ట్రానికి ఆహ్వానిస్తుంది. ఇకపై ఎలాంటి ఒత్తిళ్లు ఆ ఉండబోవని, పాత విధానంలో వ్యాపారం చేసుకోవచ్చని నేటికి భరోసా వచ్చింది. జగన్ ప్రభుత్వంలో తీసుకొచ్చిన అనామక బ్రాండ్లతో ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్న విషయం వెలుగులోకి రావడంతో ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించని మద్యాన్ని మాత్రమే రాష్ట్రంలో విక్రయించేలా పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఒకటో తేదీ నుండి ఈ మద్యం కొత్త మద్య పాలసీ తీసుకొస్తున్నట్టు మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. గతంలో చాలా మన మద్యం తీసుకునే కష్టజీవులు ప్రధానంగా చాలా ఇబ్బంది పడినారు, ఆరోగ్యాలు నశించిపోయాయని చెప్పి కూడా చెప్పుకొచ్చారు. ఒకే ఒకనొక దశలో ఆ మామూలు ఆ ధరల కంటే ఎంఆర్పి కంటే కూడా ఎక్కువ ధరలు పెట్టి అమ్మినారు. ప్రజల నుండి సీరియస్ గా వ్యతిరేకత రావడంతో తప్పని పరిస్థితిగా ఎంఆర్పి ధరలకే తగ్గి అమ్ముతామని చెప్పేసి ప్రకటించారు. అయినా మద్యం పాత బ్రాండ్లు కాకుండా కొత్త బ్రాండ్లతో ఆ ఊరేగారు. ఈ పరిస్థితుల్లో ఈ కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం పాత బ్రాండ్లని మళ్ళీ ప్రవేశపెడతాం, అదేవిధంగా నియంత్రణ పక్క రాష్ట్రాల కంటే కూడా తక్కువగా అమ్ముతామని చెప్పేసి చెప్పుకురావడం మనం చూసాం. కాబట్టి ఇట్లా ఆ మద్యం పాలసీని మార్పు చేయడం అనేది ప్రజలందరూ ఆహ్వానిస్తారా, లేకపోతే ఇంకా మరింతగా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుందా అనే విషయాన్ని చూడాలి. మొత్తం మీద ముఖ్యమంత్రి గారి ప్రకటన మాత్రం కొంచెం ఆహ్వానించదగ్గది కానీ కనబడుతుంది. ముఖ్యమైన వార్తగా చూసినప్పుడు జగన్ అక్రమాస్తుల కేసు విచారణ వేగవంతం అంటూ వార్త ప్రజాశక్తి. అదేవిధంగా ఆ వార్తే ఏమిటి కాలయాపన అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణ వేగవంతం చేయాలని సిబిఐ కోర్టును సుప్రీంకోర్టు ఆదేశించింది. వీలైనంత త్వరగా విచారణ పూర్తి కావాలని పేర్కొంది. ఈ మేరకు ఇప్పటికే తగిన ఆదేశాలు ఇచ్చామని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం గుర్తు చేసింది. ప్రస్తుతం ఎమ్మెల్యే మాజీ ఎంపీ రఘురాం రాజకృష్ణ కృష్ణంరాజు ఆ గతంలో దాఖలు చేసిన పిటిషన్ను బుధవారం ధర్మాసనం విచారణ చేపట్టింది. తదుపరి విచారణను నవంబర్ కు వాయిదా వేసింది. ఈ పిటిషన్ పై ధర్మాసనం ఉదయం మధ్యాహ్నం భోజనం విరామం అనంతరం విచారణ జరిపింది. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్ లోని అంశాలు షాకింగ్ గా అనిపిస్తున్నాయని జస్టిస్ ఖన్నా వ్యాఖ్యానించారు. ఈ కేసులు ట్రయల్ ప్రారంభం కాకుండా అన్ని కేసులు ఎలా ఫైల్ చేశారని ప్రశ్నించారు. ఆరుగురు జడ్జిలు మారిపోయారని, రిటైర్డ్ అయ్యారని రఘురామరాజు తరపున న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. చూసారా, ఎంత ఆరు మంది జడ్జిలు వెనక్కి వెళ్ళిపోయినా కానీ ఇప్పటి వరకు విచారణ పూర్తి కాలేదని చెప్పేసి దీని మీద పెద్ద చర్చానీయాంశంగా తయారైంది. రఘురామరాజు గారి ఆ జడ్జి గారు ఈ విషయాన్ని కోర్టుకు చెప్పుకొచ్చినారు. కాబట్టి దీని మీద చాలా సీరియస్ గానే ఆ కోర్టు సుప్రీం కోర్టు రియాక్ట్ అయినట్టు కనబడుతుంది. ఆంధ్రజ్యోతి కూడా ఈ విషయాన్నే ఏమిటి కాలయాపన అంటూ ఆ ప్రశ్నించింది. డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్ కు సంబంధం లేదు, మేము అనేక వ్యాఖ్యలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాం. సిబిఐ సిబిఐ విచారణ అఫిడవిట్ లో విషయం ఏమీ లేదు, మార్గదర్శకాల ప్రకారం ట్రయల్ సాగాలి, విచారణకు ఇప్పటికే ఇచ్చాం ధర్మాసనం చెప్పింది. ఇది మొత్తం మీద ఈ ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి ప్రముఖంగా ఈ వార్తలను ఇచ్చారు. ఆ ఆ విషయాన్ని చాలా సీరియస్ గా కోర్టు తీసుకునిందే మాత్రం మనకు తెలుస్తుంది. సాక్షిలో ఇంకొక ప్రధానమైన వార్త ఒకటి వచ్చింది. ఆ ఈవీఎంలపై ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అని చెప్పి ఫిర్యాదు ఒత్తిళ్లు పెరిగాయని చెప్పి ఒక వార్త. ప్రధానంగా పోలైన ఓట్ల కంటే కూడా ఈవీఎంలలో ఎక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పి ఫిర్యాదులు చేశారు. దాని మీద మన ప్రభుత్వాలు లేకపోతే అధికారులు కొంతమంది ఎవరైతే దీని మీద అప్పీల్ పెట్టినారో దాన్ని ఆ కేసుని వెనక్కి తీసుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మీరు చెల్లించిన ఫీజు వాపస్ ఇచ్చేస్తాం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ఎన్నికల సంఘం అధికారులు ఒత్తిడి అంట. అంటే వీళ్ళు తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్ట నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే వెనక్కి తీసుకోమని ఒత్తిడి ఎందుకు చేయడం, దాని మీద విచారణ జరిపించాలి కదా. వాస్తవాలు ఏంది? విజయనగరం లోక్సభ స్థానంలో పరిధిలో ఎనభై ఒక శాతం పోలైతే ఇరవై ఒక్క రోజులు గడిచిన ఈవీఎంలలో ఇంకా తొమ్మిది తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్, అంటే తొంభై తొమ్మిది శాతం అంటే ఎనభై ఒక్క శాతం ఒక్కసారిగా తొంభై తొమ్మిది శాతం అయిపోయింది. దీనిపై విచారణ జరపాలని ఆ ఆర్ఓకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బెల్లాన ఫిర్యాదు. ఈసీ సూచన మేరకు ఆ రూపాయలు తొంభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల ఫీజు కింద చెల్లింపు చేశారు. ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్ అనుమానంతో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని ఫిర్యాదు. విచారణ కోసం ఆ ఐదు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల రూపాయల ఫీజు చెల్లించిన బాలినేని. ఇదే రీతిలో బొబ్బిలి అభ్యర్థి శబంగి చినపరాయుడు ఫిర్యాదు. ఈ నెలలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు విచారణ చేస్తామన్న ఎన్నికల సంఘం. తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అధికారుల్లో ఆందోళన. ఈవీఎంల పనితీరుపై ఏడీఆర్, విఎఫ్డి అనుమానాలు. ఓట్ల పోలింగ్ శాతాల్లో భారీ వ్యత్యాసాలపై ఫిర్యాదు. ఏపీలో ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ పెరగడంతో ఆశ్చర్యం. హ్యాకింగ్ లేదా మార్చడం లేదా సక్రమంగా పనిచేయకపోవడం పోలింగ్ శాతం పెరగ.
పొరపాటు ఎక్కడ జరిగినా సమస్యని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం, అదేవిధంగా ఈ ఈవీఎంకి సంబంధించిన అధికారులు, ఎన్నికల అధికారులు అందరూ కూడా ఖచ్చితంగా ఈ సమస్యని పక్కదారి పట్టించకుండా సమస్యని పరిష్కరించే రీతిలో వ్యవహరించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ కూడా అధికారులకి, అదేవిధంగా ఎన్నికల సంఘానికి తెలియజేస్తూ వస్తుంది. కాబట్టి ఇది ఆలోచించాల్సిన విషయం, ప్రజలందరూ కూడా దీన్ని ప్రశ్నించాల్సిన విషయం. మొదటే అనుకున్నట్టుగా ఈరోజు యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఏర్పాటు చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం ఈరోజు జరుగుతుంది. అదే విషయాన్ని అన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రధానమైన వార్తగా మనం చూసినప్పుడు ప్రకాశం బ్యారేజీకి వరద వరద ఉధృతి వచ్చింది. దాన్ని వా గేట్లన్నీ కూడా ఓపెన్ చేసేసారు. డెబ్బై గేట్లని ఓపెన్ చేసి నీటిని విడుదల చేయడం జరిగింది. దా ఆ విషయాన్ని మన ముఖ్యమంత్రి గారు నేరుగా బ్యారేజ్ మీదకే వెళ్ళి పర్యటించి చూసి చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా జాగ్రత్తలు చెప్పకరావడం కనబడుతుంది. వాయనాడు వరద బాధితులకు ఇప్పటికే మన రాష్ట్రంలో సినీ ప్రముఖులంతా కోట్లాది రూపాయలు ప్రకటిస్తూ వచ్చారు. అయితే మన ప్రభాస్ గారు దాదాపు రెండు కోట్ల రూపాయలు ఏకంగా ప్రకటించడం అనేది ఆయన మంచి మనసుకి అర్థం పడుతుందని చెప్పేసి ప్రజలు, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులు అందరూ కూడా చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి మొత్తం మీద పెద్ద మొత్తంలో ఇచ్చారని మాత్రం చెప్పకరా తప్పదు. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా రాష్ట్ర రహదారులపై టోల్ ఛార్జీలు వద్దు అంటూ సిపిఎం రాష్ట్ర కమిటీ పేర్కొనింది. ఇప్పటి వరకు మామూలుగా మన రాష్ట్రంలో హైవేలకు మాత్రమే టోల్ ఛార్జీలు వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా టోల్ ఛార్జీలు వసూలు చేయడం మొదలు పెడితే అదనపు భారం పడుతుంది అని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ చెప్పుకొచ్చింది. కాబట్టి అది రాష్ట్ర రహదారుల మీద వద్దు టోల్ ఛార్జీలు అని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారు. అదే.